చూడండి ఫ్రెండ్స్, ఫాస్ట్ మెకరోని అంటారు కువైట్ వాళ్ళు. మెకరోని అయితే చేశాను, కారంగానే ఫ్రైసీగానే చేశాను అనమాట. ఎలా చేశాను అనేది మీకు కూడా చూపించేస్తాను, చూసేద్దాం పదండి. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ బాబాను కూడా ఎప్పుడు నా యూట్యూబ్ ఫ్యామిలీ అంతా బాగుండాలి, అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. మీరు ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ కింద వస్తుందన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆ మెకరోనికి ఏమేం కావాలో నేను ఎలా చేస్తాను అనేది చూపిస్తున్నాను, చూసండి. ఈ మెకరోని అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. క్రీమ్ వేసి, తర్వాత మష్రూమ్ వేసి, కిలి ఎట్లయినా చాలా రకాలుగా వెరైటీస్గా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఏమీ వేయలేదు, ఓన్లీ మనం మామూలుగానే చేస్తున్నాను. చూడండి, తెల్లగడ్డ అలా సన్నగా కట్ చేసేసుకున్నాను, కొత్తిమీర కట్ చేసుకున్నాను, ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, టమాటా అన్నీ కట్ చేసుకున్నాను. టమాటా పేస్ట్ ఒకటి తీసుకున్నాను, మిరియాల పొడి, పసుపు పొడి, ధనియాల పొడి, ఎండి నిమ్మకాయ పౌడరు, అల్లం పౌడరు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఆయిల్ కావాల్సినవి చూపించాను కదా. ఇప్పుడైతే ముందుగానే మెకరోని నేను వాటర్ పెట్టి సాల్ట్ వేసి కొద్దిగా ఆయిల్ వేసి ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. వీడియో ఎక్కువ లెంత్ కాకుండా అది ఏం చూపించే కానీ ఏం లేదు కదా, అది వాటర్లో ఉడక బాయిల్ చేసుకోవటమే కాబట్టి ఫస్ట్ వాటర్లో కొద్దిగా ఆయిల్ సాల్ట్ వేసి ఉడకపెట్టేసాను అనమాట. ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కింది. తర్వాత అన్నీ ఒకేసారి వేసేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా కరివేపాకు వేయలేదు. ఇవన్నీ కొంచెం బాగా ఫ్రై చేసుకున్నాము. ఇది కువైటోల్ స్టైల్ ఫాస్ట్ అనమాట. అయినా నేను కొద్దిగా కారం వేసి పచ్చిమిరపకాయలు వేసాను అనమాట ఫ్రైసీ కోసము. ఇలా చేస్తే మా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. మా పాప అయితే ఇంకా కువైట్ పాప, ఆ పిల్లకి క్రీమ్ వేసి మష్రూమ్ వేసి చేయాలి. ఈరోజు అయితే ఇలా చేశాను అనమాట. ఇంకా మష్రూమ్ వీడియో కూడా మన ఛానల్లో ఉన్నది, కావాలంటే చూడండి. కువైటోళ్ళు చాలా చాలా రకాలుగా ఈ పాస్టాన్ అనేది చాలా వెరైటీస్గా సలాటు కింద, తర్వాత చా క్రీమ్ వేసి, మష్రూమ్ వేసి, పాలు పోసి చాలా అంటే చాలా రకాలుగా చాలా వెరైటీస్గా చేస్తారు ఫ్రెండ్స్. నేను కూడా చేస్తాను, అలాగే చాలా చాలా రకాలుగా చేసుకోవచ్చు అని చెప్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి, టమాటా వేసాను అనమాట. టమాటా పేస్ట్ కూడా ఆయిల్లో కొంచెం బాగా ఫ్రై అయినాక మసాలా పొళ్ళు కూడా వేసేసాను. ఇవి కూడా కొంచెం బాగా ఫ్రై చేసుకుని ఒక చిన్న కరివేపాకు వేసి చిన్న గ్లాసు చిన్న గ్లాస్ అంటే ఒక నాలుగైదు స్పూన్లు వాటర్ వేసి ఆ మసాలా అంతా బాగా మళ్ళీ కొంచెం బాగా ఉడకనిచ్చి మెకరోని అందులో వేసుకుంటే అప్పుడు అనేది టేస్ట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకా సన్న మంటలోనే ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే టమాటా పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలి కదా. చూడండి, కొద్దిగా అయితే వాటర్ వేసాను అనమాట. ఇప్పుడు ఆ వాటర్ కూడా ఇమికిపోతాయి మనము ఫాస్ట్ వేసే లోపల. అది చూడండి, కొంచెం ఉడకనిస్తే బాగుంటుంది అనేసి మసాలా అంతా కలిసి బాగా ఉడికితే టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
చూసారా నీళ్ళన్నీ ఇమికిపోయినాయి కదా. ఇప్పుడైతే మెకరోని అయితే అందులో వేస్తాను అనమాట. నేను మెకరోనీలో వేసాను సాల్ట్, ఇప్పుడు కొద్దిగా అయితే వేస్తున్నాను అనమాట. చూసుకొని వేసుకోవాలి. చూసారా, ఈ పాస్తా అనేది చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఏమి కష్టమేమీ లేదు. మన ఇండియాలో అయితే అన్ని మసాలా, అల్లము, తెల్లగడ్డ పేస్ట్లు అన్నీ వేయాలి కదా, ఇక్కడ అవంతా ఉండదు. కువైట్ ఫుడ్ ఏమైనా ఈజీనే ఫ్రెండ్స్, తెలుసుకుంటే చాలా అంటే చాలా ఈజీ అనమాట. తెలియని వాళ్ళకి కొంచెం తికమకగా ఉంటుంది, కానీ తెలిస్తే కనుక చాలా ఈజీ మన వంటల కన్నా వీళ్ళ వంటలు. ఇప్పుడైతే పాస్తా అందులో వేసేస్తున్నాను ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా పాస్తా బాగా మసాలాల్లో కలిసేలాగా సన్న మంట పెట్టుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు తర్వాత కొత్తిమీర వేసేసి సర్వ్ చేసుకోవటమే, అయిపోయింది పాస్తా. చాలా సింపుల్, చాలా వెరైటీ, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూడండి ఇలా చేసుకునేది కువైటోళ్ళు ఎక్కువగా ఇలాగే చేస్తారు. సలాటా కూడా చేస్తారు ఈ మెకరోని తోటి. అన్ని రకాలుగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు ఇలా చేశాను నైట్ డిన్నర్కి. ఇదో చూసారా, నేను ఫోన్ ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో కలుపుతున్నాను, అందుకని కలిపేటప్పుడు చూపించి పక్కన పెట్టేసి కలిపేసి మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. ఇదో చూసారా, రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొత్తిమీర వేసేసి సర్వ్ చేసుకోవటమే, అయిపోయింది పాస్తా అనేది. మనం పాస్తా అంటాం, వాళ్ళు మెకరోని అంటారు. చూసారా, మెకరోని అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా టేస్టీగా చాలా ఎమ్మీ ఎమ్మీగా చేసేసాను అనమాట. కారంగా ఫ్రైసీగా మన ఇండియా స్టైల్లో ఎలా ఉందో నేను కూడా తిని టేస్ట్ చేసి మీకు చెప్తాను. కొంచెంసేపు ఉండండి, వేడిగా ఉంది కదా. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా చాలా ఫ్రైసీగా ఉందన్నమాట. మా వాళ్ళు కారం బాగా తింటారు, మా బాబా తినడు, ఆయనకే లేదు నైట్ డిన్నర్కి, అందుకని పిల్లలకి మా మామకి అనమాట, నాకు అందుకనేసి చేశాను. చాలా ఫ్రైసీగానే చేశాను అనమాట. చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉందన్నమాట. వాళ్ళకైతే ఆ ప్లేట్లో అందరూ రౌండ్గా కూర్చొని తింటారు, ఆ ప్లేట్లో పెడుతున్నాను అనమాట నలుగురికి. చూసారా, ఇంకా నాకు కిచెన్ రెడీ కాలేదు ఫ్రెండ్స్, ఫోన్ ఒక చేత్తో పట్టుకొని ఒక చేత్తో చేస్తున్నాను అనమాట, అందుకని క్లారిటీగా కనపడట్లేదు, ఏమనుకోబాకండి. Thank you friends. Please video చూసే వాళ్ళంతా లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి.